విజయనగరం : పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం. పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవంను జిల్లా పోలీస్ కార్యాలయం ప్రాంగణంలో గల స్మృతి భవనంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి, జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం బబిత, జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్లు ముఖ్య అతిథులుగా హాజరై అమరవీరుల స్మృతి స్తూపం వద్ద అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించారు. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో ఈ సంవత్సరం అమరవీరులైన 191 మంది పోలీసుల వివరాలతో కూడిన పుస్తకాన్ని జిల్లా పోలీసు బృందం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆవిష్కరించగా, విధులు నిర్వహిస్తూ తీవ్రవాదుల దాడుల్లో మృతి చెందిన పోలీసు అధికారులు, సిబ్బంది పేర్లను అదనపు ఎస్పీ పి సౌమ్యలత చదివి వినిపించారు. అనంతరం పోలీస్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా పిఏఆర్ దామోదర్ మాట్లాడుతూ,
వీరుల సంస్మరణ దినానికి వచ్చేసినటువంటి ఆహుతులందరికీ కూడా నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున అభినందనలు. అలాగే ముఖ్యంగా అమరవీరుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. భారతదేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో అంతర్గత శాంతి భద్రతల కోసం ప్రాణాలు, అలాగే కుటుంబాల్ని, అలాగే స్వేచ్ఛను వదిలి పరలోకాలకు వెళ్ళినటువంటి ఆ వీరులందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా మేమంతా నివాళులు అర్పించుకుందాం. ఎన్నో కుటుంబాలు ఎంతో భారతదేశం కోసం, ముఖ్యంగా మావోయిజం పీక్లో ఉన్నటువంటి సమయంలో ఎదురొడ్డి నిలిచి ఈరోజు మావోయిజం లేకుండా చేసినటువంటి ఈ జిల్లాలో ఎంతోమంది పోలీస్ అధికారులు తమ ప్రాణాలని తృణప్రాయంగా వదిలివేయడం జరిగింది. ఇదందరూ మన కోసం వాళ్ళు జీవితాలను త్యాగం చేశారు. ఆ కుటుంబాలు కూడా ఆ పూర్తి ఆ త్యాగం వెనుక ఎంతో వాళ్ళకి కృషి, వాళ్ళ యొక్క త్యాగాన్ని కూడా మనం ఈ సందర్భంగా కొనియాడాలి. వాళ్ళందరూ కూడా మరొకసారి మనం ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఎంతోమంది భారతదేశంలో, ఎంతోమంది ఇలా మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఎంతోమంది పోలీస్ అధికారులు, పారామిలిటరీ అధికారులు, మిలిటరీ ఎన్నో వింగుల్లో ఉన్నటువంటి వాళ్ళు భారతదేశం కోసం, అలాగే భారతదేశ శాంతి కోసం, అభివృద్ధి కోసం మావోయిజంలో కానివ్వండి, వేరే వేరే తీవ్రవాద కార్యకలాపాలు ఎదుర్కోవడంలో కానివ్వండి, ఈ యొక్క మాఫియాని ఎదుర్కోవడంలో కానివ్వండి తమ ప్రాణాలను కోల్పోయారు. వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ఎంతమంది ప్రాణత్యాగం చేశారో వాళ్ళందరికీ మరొక్కసారి శిరస్సు వచ్చి నమస్కరిస్తూ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి మా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తూ, అమరులైనటువంటి పోలీసు, ఈ సంవత్సరంలో అమరులైనటువంటి పోలీసు వీరులు ఎవరున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా చదివి వారికి నివాళులు అర్పించాల్సిందిగా మా అడిషనల్
ఐపీఎస్ వారు పుష్పగుచ్చాన్ని స్మారక స్తూపం వద్దకు సమర్పించడానికి ఇచ్చేస్తున్నారు. పోలీస్ సిబ్బందికి పుష్పగుచ్చాన్ని సమర్పించడానికి విజయనగరం జిల్లా ప్రధాన న్యాయమూర్తి వారు గౌరవనీయులు శ్రీమతి బబితా మేడం గారు ఇచ్చేస్తున్నారు. స్మారక రక్షణ కోసం సమిధులైన వారు, మనుగడ కోసం మరణించిన మీ అందరికీ అధికారులు అందరూ పుష్పగుచ్చాలతో ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. ఈ త్యాగాన్ని జాతి ఎప్పటి శ్రీనివాసం నాయక్ గారు ఇచ్చేస్తున్నారు. పుష్పగుచ్చాలను సమర్పించుకుంటూ గుచ్చాలతో నివాళులు అర్పిస్తున్నారు.
ప్రతిపేష్ కందే చిత్ర. ప్రతిపేష్ సలామీ చిత్ర. ప్రతిపేష్ చో చిత్ర.
వారి సాహసోపేతమైనటువంటి వీరోచిత గుండెల్లో నిలిచే ఉంటారని మరొకసారి.
జోహార్ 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 జోహార్.
పోలీస్ అమరవీరులకు. పోలీస్ అమరవీరులకు.